Hi hello welcome to Maguva channel. Miss Teen తెలంగాణగా భద్రాద్రి అమ్మాయి. రాజస్థాన్లో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు జరిగిన favourite Miss Teen India grand finale పోటీల్లో మిస్ టీన్ తెలంగాణగా భద్రాచలం పట్టణానికి చెందిన ప్రీతి యాదవ్ నిలిచారు. భద్రాచలానికి చెందిన ప్రకాష్ యాదవ్, రేణుకల దంపతుల కుమార్తె ప్రీతి యాదవ్ పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతుంది. తండ్రి చల్ల రోడ్లో పానీపూరి బండి నడుపుతూ కుటుంబాన్ని ప్రోత్సహించుతుండగా, తల్లి రేణుక మోడలింగ్ రంగంపై అనుభవం ఉండడంతో కుమార్తెను మోడలింగ్ పోటీలకు సిద్ధం చేస్తూ వచ్చింది. మిస్ టీన్ ఇండియా ఎంపిక పోటీల ప్రక్రియ ఏడాది క్రితమే ఆన్లైన్లో మొదలైంది. తొలి దశలో ఆన్లైన్లో బాలికల ఎంపిక కోసం కమిటీ దరఖాస్తులు ఆహ్వానించగా దేశవ్యాప్తంగా పదివేల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో అత్యంత ప్రతిభావంతులైన వారికి అడ్మిషన్లు అడ్మిషన్లు ఇవ్వగా మూల్యాంకనాలు ఇలా వివిధ దశల్లో వడపోత అనంతరం నూట ఒక్క మంది బాలికలను రాజస్థాన్లోని జైపూర్లో జాతీయ స్థాయి వేదికపై పోటీలు నిర్వహించారు. ఇందులో వివిధ అంశాల్లో తన ప్రతిభను ప్రదర్శించిన ప్రీతి యాదవ్ టైటిల్ హోల్డర్గా నిలిచారు. ఫేవరెట్ మిస్ టీన్ తెలంగాణ రెండు వేల ఇరవై ఐదు కిరీటం దక్కించుకొని జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చుకున్నారు. మిస్ టీన్ తెలంగాణ కిరీటాన్ని అందుకున్నందుకు ప్రీతి యాదవ్ను భద్రాద్రి ప్రముఖులు, పట్టణ వాసులు అభినందనలతో ముంచెత్తుతున్నారు.